హాయ్ ఫ్రెండ్స్, నేను doctor Y Jayaram Reddy, homeo deaddiction specialist. So మనము చాలా వీడియోస్ ఇదివరకు చేసాము. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మనం peg అన్నది, peg అంటే మనం తెలుసు, alcohol మెజర్ చేసుకోవడానికి ఉపయోగించే ఈ peg. దీన్ని అసలు దీని ఉద్దేశం ఏమిటి, ఎందుకోసము దీన్ని తయారు చేశారు అన్నది మనం గమనిద్దాము. ఈ peg అంటే పెగ్గులో రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు పైన తీసుకుంటే స్మాల్ peg, మనం జనరల్గా మనం ఇక్కడ మన కల్చర్లో అంతా కూడా మన స్మాల్ అంటే ఒక 30 ml దీన్ని ఒక peg అనడం జరుగుతుంది. 60 ml large పెగ్గా గమనిస్తుంటారు. సో ఈ peg అనేది ఎందుకంటే మనం ఓన్లీ ఈ మద్యపానం alcohol మెజర్ చేసుకోవడానికి, కొలుచుకోవడానికి తయారు చేసినది మాత్రమే ఇన్స్ట్రుమెంటు. సో ఈ peg యొక్క మరి ఉపయోగము యాక్చువల్లీ దీన్ని ఒక alcohol కలుపుకోవడానికి పోసుకొని ఈ మోతాదు తీసుకొని తయారు చేశారా, లేదా దీని వెనక ఏదైనా కొంత రీజన్స్, సైంటిఫిక్ రీజన్ కానీ హెల్దీ రీజన్స్ ఏమైనా ఉన్నాయా అన్న సబ్జెక్ట్ మీద మనము ఇప్పుడు స్టడీ చేద్దాము. సరే, ఈ పెగ్గును అసలు ఎందుకు తయారు చేశారు అంటే మనం ఈ peg హిస్టరీలోకి వెళ్తే, సో ఇది మనకు ఇంగ్లాండ్ దేశంలో లేబరు ఎక్కువగా పని చేసేవాళ్ళు మైన్స్లో కానీ, లేకపోతే ఉదయం నుంచి రాత్రి వరకు మైన్స్లోకి వెళ్ళి కష్టపడి పని చేసేవాళ్ళు ఈవినింగ్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కష్టపడి కష్టపడి శరీరం అలసిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆ శ్రమ కనిపించకుండా, కొంచెం ఆ నొప్పులు కనిపించకుండా ఉండడానికని ఈ peg అనే వర్డ్ ఉపయోగించడం జరిగింది. ఈ peg ఎప్పుడు తయారు చేశారనేది తర్వాత క్వశ్చన్. Peg అనే మీనింగ్ తీసుకుంటే, peg అనేది తీసుకుంటే ఈ precious evening glass peg, PEG peg అంటే precious evening glass called by peg. So ఆ విధంగా పెగ్గును ఈ విధంగా ఈ పెగ్గుకు ఈ ప్రీషియస్ ఈవినింగ్ గ్లాసును అదే అలసిపోయి వచ్చిన తర్వాత ఒక peg alcohol వాళ్ళకు ఇచ్చేవాళ్ళు, అది తీసుకుని వాళ్ళు రిలాక్స్ అయ్యేవాళ్ళు. సో ఆ విధంగా peg కల్చర్ అనేది మన సంస్కృతిలో alcohol తాగే వాళ్ళకు ఈ peg అనేది ఒక పరిచయమైన ఇన్స్ట్రుమెంట్, వస్తువు, మెజరింగ్ ఇది అనుకుందాము. సో మరి ఈ peg alcohol okay సరే, ఇప్పుడు అప్పుడు peg వర్డ్ వచ్చింది, ఆ తర్వాత ఈ peg అనేది అప్పుడు తయారు చేశారా లేకపోతే ఇప్పుడు మధ్యలో తయారు చేశారా అనేది మనకు తెలియదు. కానీ బట్ ఈ పెగ్గును గమనిద్దాం మనం. అయితే ఇప్పుడు మరి alcohol తాగే వాళ్ళు మిత్రులు గమనించాల్సింది అంటే ఎంత alcohol తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో, నా ఉద్దేశం ప్రకారం చెప్పేది అంటే ఇది ఒక మంచి సదుద్దేశం కోసం ఈ పెగ్గును తయారు చేశారు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు నేషనల్ స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కానీ మనం తీసుకుంటే యూనివర్సల్గా అడ్వైజ్డ్ alcohol ఎంత అనుకుంటే 1 unit alcohol for females and 2 units alcohol for males అని ఇప్పుడు అడ్వైజ్ చేస్తూ ఉన్నారు డాక్టర్స్. కానీ జనరల్గా alcohol ఎంత తీసుకోవచ్చు, ఎంత తీసుకుంటే సేఫ్ అనుకుంటే 1 యూనిట్ అనుకుంటే 30 ml, 30 ml అనుకుంటే ఈ చిన్నది 30 ml alcohol for females and 2 units of alcohol వచ్చేసి అంటే ఈ 60 ml alcohol for males is advised alcohol. అంటే ఈ మోతాదు తీసుకుంటే సో శరీర కణాలు ఏవి దెబ్బతినో, తొందరగా ఏ రకాల జబ్బులు రావు, ఆ మాత్రం తీసుకోవచ్చు అనేది దాని యొక్క ఉద్దేశంగా నిర్ణయించారని నేను అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక ఇప్పుడు స్టాండర్డ్ అడ్వైజ్డ్ చూస్తే 1 unit for female and 2 units for males advise చేస్తున్నారు alcohol. అంత తీసుకోవచ్చు. కానీ వీలైతే వారానికి ఒక 2 రోజులు, రోజు అంత తీసుకున్నా కూడా వారానికి ఒక 2 రోజులు డ్రై డేగా alcohol తీసుకోకపోతే మరీ మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాస్త alcohol కూడా ఏదైనా లివర్ కానీ లోపల సెల్స్ దెబ్బతిన్నా కూడా మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకోవడానికి, రీజనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 2 డేస్ అయినా డ్రై డే పాటించండి అని చెప్తున్నారు. సో మరి 30 ఈ peg యొక్క కల్చర్ తీసుకుంటే మరి మనం peg అంటే మనకు బీర్ కానీ వైను, తర్వాత విస్కీ రకరకాల ఇవి ఉన్నాయి. వీటన్నిటి కూడా తీసుకుంటే మనము ఈ బీర్ తీసుకుంటే ఇప్పుడు 4 to 6% వరకు alcohol ఉంటుంది. సో మరి వైన్ తీసుకుంటే 14% alcohol, స్పిరిట్స్ రెక్టిఫైడ్ స్పిరిట్స్ తీసుకుంటే alcohol శాతం ఎక్కువ ఉంటుంది. ఎంత తీసుకోవాలనుకుంటే ఈ క్యాలిక్యులేషన్స్ దీని ప్రకారం 1 drink is equal to 100 ml of wine. So wine 100 ml wine, 100 to 120 ml of wine is advised. And అదేవిధంగా 285 ml of strong beer కానీ, అదేవిధంగా 425 ml of low beer, light beers అంటాం కదా, అవి కానీ అడ్వైజ్డ్. ఇంకా స్పిరిట్స్ తీసుకుంటే మనం బ్రాందీ కానీ, విస్కీ కానీ, జిన్ కానీ, వోడ్కా ఇలాంటివన్నీ తీసుకుంటే 30 ml of alcohol so 1 డ్రింక్గా మనము దాని యొక్క గుర్తించాలి. సో ఈ కాస్త alcohol మాత్రం మనము తీసుకుంటే ఇబ్బందులు ఉండవు అనేది సైంటిఫిక్గా proven things. But international advised చాలామంది అడ్వైజ్ చేస్తే కూడా ఇది 1 డ్రింక్ are 2 drinks అనేది ఈ మేల్ ఫీమేల్స్కు అడ్వైజ్ చేస్తున్నారు. బట్ ఏది ఏమైనా కూడా మనము alcohol మత్తు అనేది దాన్ని ఎలాగంటే స్టార్టింగ్ ఇలాగే ఉంటుంది. సో ఒక స్టూడెంట్, ఒక ఇంజనీర్ స్టూడెంట్ నా దగ్గరికి వచ్చాడు. అంటే ఇంజనీర్ స్టూడెంట్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అతని ఎడ్యుకేషన్ అయిపోయి కూడా దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది. సో అతను చెప్పింది ఏంటంటే, ఫస్ట్ ఇంజనీర్లో ఇంటర్ వరకు ఏ అలవాటు లేదు. ఇంజనీర్లో స్టార్ట్ చేసిన జాయిన్ అయినప్పుడు నలుగురు రూమ్మేట్స్ ఒక బార్ షాప్ వైన్కి బార్ షాప్కి వెళ్ళి ఒక్క బీరు నలుగురు తలా కాస్త తలా కాస్త నాలుగు భాగాలు చేసుకుని తలా కాస్త తాగి బయటకు, అంటే ఫస్ట్ వాళ్ళు డ్రింక్ తాగినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్, బయటకు వచ్చేటప్పుడు గోడలు పట్టుకొని బయటకు వచ్చారంటే అతి కష్టం మీద బస్సు ఎక్కి మేము రూమ్కి వచ్చాము డాక్టర్ గారు అని చెప్పారు. అదే పెరుగుతూ పెరుగుతూ వచ్చే కొద్దీ ఈరోజు 2 ఫుల్ బాటిల్ alcohol తాగుతున్నాడు. మరి ఇదివరలో అతను ఒక చిన్న కొత్త కాస్త alcohol ఒక బీరు తాగి అంత ఇబ్బంది పడినవాడు ఇప్పుడు ఒక ఫుల్ బాటిల్ 2 ఫుల్ బాటిల్ తాగినా కూడా అతనికి ఏమీ బ్రెయిన్ డ్యామేజ్ అయింది, అంతా కూడా మొత్తం సిస్టమ్ అంతా కూడా కొలాప్స్ అయిపోయింది. సో alcohol అనేది, alcohol మత్తు అనేది ఒక పెగ్గుతో స్టార్ట్ చేసినప్పటికి కూడా అది దీర్ఘకాలంలో దాని ప్రభావం నెగటివ్ అవుతుంది. పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు కొడుతూనే పోతూ ఉంటారు. ఇలా అడ్వైజ్డ్ మోతాదు తీసుకుంటే మాత్రం ఇబ్బంది ఉండదు. కానీ పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు కొడుతూ పోతే అదేదో ఒక సినిమాలో డైలాగ్ మనం గుర్తు చేసుకోవాలి, దబిడి దిబిడే అంటుంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే బీభత్సం బీభత్సంగా లేదా భయంకరంగా భయంకరంగా ఉంటుందని దాని మీనింగ్ అనుకుంటాను నేను. ఆ మీనింగ్ అయితే దీనికి సరిపోతుంది. మళ్ళీ ఆ పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు తీసుకుంటే రోజు ఒక ఫుల్ బాటిల్ alcohol వరకు తీసుకుంటే 2 క్వార్టర్లు, ఒక క్వార్టర్ దాటిందంటే డేంజర్లోకి వెళ్తున్నట్లే. మీరు 2 క్వార్టర్లు ఇంకా డేంజర్, ఫుల్ బాటిల్ తీసుకున్నారంటే అతి త్వరలోనే మీ జీవితం ముగిస్తుందని అర్థము. సో కాబట్టి alcohol ఏదైనా తీసుకోవాలనుకుంటే ఈ మోతాదులో ఇంతకు మించి తీసుకోకుండా 1 unit for female and 2 units for male తీసుకుంటూ తీసుకోండి. తీసుకోవాలనుకుంటే అది ఎక్కడ ఈ alcohol తీసుకోవాలి ఎక్కడ మేము అడ్వైజ్ చేయడం లేదు. alcohol ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బట్ తీసుకుంటే మాత్రం ఈ మోతాదు మించకుండా తీసుకుంటే మీరు ఎక్కువ కాలం జీవించగలుగుతారు. ఎక్కువ మోతాదు తీసుకుంటే తక్కువ కాలం మీరు జీవించగలుగుతారు అన్నది ఇది ఈ alcohol యొక్క దుష్ప్రభావం వల్ల త్వరగా రకరకాల జబ్బులు వచ్చి కుటుంబ వ్యవస్థ చిన్నభవుతుంది, సమాజంలో మీకు చెడ్డ పేరు రావడం మొదలవుతుంది. సో కాబట్టి alcohol లాంటి మత్తు పదార్థాలకు అలవాట్లు పడినట్టయితే మా క్లినిక్లో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మీరు ఈ వ్యసనం నుంచి బయటికి రావచ్చు.